tdp janasena కూటమి ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు భవన నిర్మాణ కార్మికుల సంక్షేమ బోర్డును పునరుద్ధరించాలని బిల్డింగ్ వర్కర్స్ యూనియన్ నేతలు డిమాండ్ చేశారు. ఈ మేరకు ఏలూరులోని లేబర్ ఆఫీస్ ఎదుట ధర్నా నిరసన ప్రదర్శన నిర్వహించారు. ఈ సందర్భంగా యూనియన్ రాష్ట్ర అధ్యక్షుడు ఎన్ రమణారావు మాట్లాడుతూ కార్మికుల సంక్షేమ పథకాల అమలుకు ఆటంకంగా ఉన్న మెమోను రద్దు చేయాలన్నారు. సంక్షేమ బోర్డు ద్వారా పథకాలను అమలు చేయాలని డిమాండ్ చేశారు.
వర్ధిల్లాలి భవన నిర్మాణ కార్మికుల ఐక్యత. పెండింగ్ లో ఉన్న క్లైములు అన్నిటినీ అన్ని పెండింగ్ లో ఉన్న క్లైములు అన్నిటినీ, పెండింగ్ లో ఉన్న క్లైములు అన్నిటినీ.
పరిష్కరించాలి. పరిష్కరించాలి. పరిష్కరించాలి.
పెండింగ్.
ఎన్నికలు ఇచ్చిన హామీని, భవన నిర్మాణ కార్మికుల కోసం ఎన్నికలు ఇచ్చిన హామీని అమలు చేయాలి. పథకాలను భవన నిర్మాణ కార్మికుల సమస్యల్ని పరిష్కరించడంలోనూ, భవన నిర్మాణ కార్మికుల సంక్షేమ పథకాలు అమలు చేయడంలోనూ రెండు రాష్ట్ర ప్రభుత్వాలు కూడా విఫలమైనాయి. గత ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పన్నెండు పద్నాలుగు మెమో ఇచ్చి సంక్షేమ బోర్డు పథకాలను భవన నిర్మాణ కార్మికులకి అమలు జరు జరగకుండా అధికారులకి మెమో ఇచ్చారు. ఆ మెమో రద్దు చేసుకొని మేము సంక్షేమ పథకాలు అమలు జరపాలని చెప్పేసి అప్పుడున్న మంత్రులకి ఎమ్మెల్యేలు కూడా ఇచ్చి ఉన్నాం. మరి ఇప్పుడు ఈ రాష్ట్ర ప్రభుత్వం అధికారంలోకి వచ్చేటప్పుడు కూటమి ప్రభుత్వం పవన్ పవన్ pawankalyan గారు కానీ, లేదా లోకేష్ గారు కానీ, chandrababu గారు కానీ, భవన్ మేము అధికారంలో రాగానే భవన నిర్మాణ కార్మికులకు సంక్షేమ బోర్డును పునరుద్ధరిస్తామని చెప్పేసి మేము మేనిఫెస్టోలో పెట్టామని చెప్పేసి అని చెప్పి చెప్పడం జరిగింది. మరి మేనిఫెస్టోలో పెట్టి అధికారంలోకి వచ్చి పది నెలలు కావస్తున్న భవన నిర్మాణ కార్మికుల కోసం ఎక్కడా అసెంబ్లీలో మాట్లాడడం కానీ బయట మాట్లాడడం కానీ లేదు. ఈ రాష్ట్రంలో భవన నిర్మాణ కార్మికులు ఇరవై లక్షల మంది కుటుంబ కుటుంబాలు ఉన్నాయి. మరి కుటుంబాలు నాలుగు ఓట్లు కూడా లెక్కేసుకుని సుమారు కోటి మంది ఓట్లు భవన నిర్మాణ కార్మికుల ఓట్లతో ఈవేళ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఎన్నికల్లో ఇచ్చిన హామీని విస్మరించి భవన నిర్మాణ కార్మికుల సంక్షేమ బోర్డుని అమలు చేస్తామని చెప్పారు, పునరుద్ధరిస్తామని చెప్పారు. మరి దాని గురించి ఈ రోజు వరకు అధికారులు ఎవరూ కూడా, పాలక వర్గాలు ఎవరు కూడా మాట్లాడలేని పరిస్థితి ఉంది.